హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కృష్ణా జిల్లా పెనుమలూరులో ఒక అపార్ట్మెంట్ పార్కింగ్ విషయంలో జరిగిన గొడవ వల్ల ఎంత దారుణంగా కొబ్బరికాయ కత్తి పెట్టి నరుక్కునే స్టేజ్కి వీరంగం సృష్టించుకుని, అతనికి అక్కడ ప్లేస్ లేకపోయినా అక్కడికి వచ్చి రాంగ్ పార్కింగ్ పెట్టాడు అని చెప్పి ఒక ఇద్దరి మధ్యన జరిగిన గొడవ, ఒక బ్యాంక్ ఎంప్లాయీకి ఎవరో బిల్డర్ వీరయ్య అనే అతనికి మధ్యన జరిగిన గొడవ, ఒక 20 మందిని వేసుకొచ్చి అపార్ట్మెంట్లోకి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఈ బ్యాంక్ ఆఫీసర్ని వెంటాడి వెంబడించి అతన్ని నరకటానికి ప్రయత్నం చేసి చంపాలని చూశారట బ్యాంక్ ఆఫీసర్ని. అంటే ఒక 100 మంది 200 మంది నివసించే ప్లేస్లోకి కొబ్బరి బొండాల కత్తులతో వచ్చి పార్కింగ్ విషయాల్లో అంత దారుణంగా పార్కింగ్ విషయానికి కొట్టుకున్నారు అంటే అసలు ఎక్కడి దాకా వెళ్తున్నాం చెప్పండి మనం. పోనీ ఇక్కడ కారు పెట్టద్దే అంటే తీసేస్తాం, కుదరదంటే ఒప్పుకుంటాం. నీ పార్కింగ్ కాకపోయినా వచ్చి పెట్టామంటే తప్పు మందే ఉన్నప్పుడు మన వైపు సర్దుకోవడంలో తప్పు లేదు. అంతేగాని దానికోసం ఎదుటి మనిషి మీద దాడి చేసి ఎదుటి మనిషిని కత్తితో చంపాల్సిన పరిస్థితి ఈరోజు కనపడింది. ఎంత దారుణంగా మనుషులు ఉన్నారంటేనండి, పార్కింగ్ల విషయంలో చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి. నేను కూడా ఒక హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో చూశాను. ఒక ఆయన నార్మల్ Apartment అది, మామూలు మిడిల్ క్లాస్ మనుషులు ఉండే Apartment అది. ఒక ఆయన వచ్చి అపార్ట్మెంట్లో అద్దెకి తీసుకున్నారు. దిగి 15 రోజులు 20 రోజులు అవుతుంది. వాళ్ళకి ఒక చిన్న బాబు, ఒక పాప, చంటి పిల్ల అనుకుంటా, ఇద్దరు పని వాళ్ళని కూడా పెట్టుకున్నారు. ఒక ఆడపిల్ల, మగపిల్లాడు. ఆడపిల్ల ఇంట్లో పనులు చేస్తుంది, మగపిల్లాడు చిన్న పిల్లాడు ఒక 14-15 ఏళ్ళు ఉంటాయి వాడికి. ఆ పిల్లాన్ని కూడా పెట్టుకున్నారు. కానీ ఆ పిల్లాడిని వాళ్ళు ఇంట్లోకి రానిచ్చేవాడు కాదు. కొంతసేపు పిల్లాడు ఏమైనా ఏడవంగానే వాడిని ఆడించడం, వాడు నిద్రపోగానే వీడు వచ్చి బయట కారిడార్లో ఫ్లోర్కి అవి ఎన్నంటే 4 ఉంటాయి కదా మెట్ల మీద కూర్చోవాలి వాడు, పార్క్ అందరు కామన్ మెట్ల మీద. సరే కూర్చుంటున్నాడు, బాగానే ఉంది అంతా కొన్నాళ్ళ పాటు బాగానే సాగింది. వాడు కొంత అపార్ట్మెంట్లో అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టాడు. వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అని అన్నీ తెలుసుకున్నాడు వాడు. తెలుసుకున్న తర్వాత పైన సెకండ్ ఫ్లోరో థర్డ్ ఫ్లోర్లోనో ఒకళ్ళు రెంట్కుంటారు. వాళ్ళ పాప 5 years 6 years అండి. ఆ పాపని టచ్ చేయటం, ముట్టుకోవడం, లిఫ్ట్లో వెళ్తుంటే ఆ పాపతో పాటు వెళ్ళటం, ఆ అమ్మాయిని ఇబ్బందికి గురి చేయటం, ఇలాంటివి చేస్తుంటే ఆవిడ వెళ్ళి చెప్పింది ఎదుర్కొన్న వాళ్ళకి, అమ్మా మీ ఇంట్లో పనివాడిగా సరిగ్గా లేడు, ఇట్లా చిన్నపిల్లలు ఆడుకుంటాకి వెళ్తుంటే వాళ్ళని టచ్ చేయాలని చూస్తున్నాడు, వాడు ఇబ్బంది కలిగిస్తున్నాడు అంటే, మా పనివాడు అలాంటి వాడు కాదు, మీరు అక్కర్లేని వేషాలు వేయమాకండి అని చెప్పి అతని భార్య చెప్పటం అన్నీ జరిగిపోయినాయి.
ఒక ఆయన అమెరికాకి వెళ్తే ఆయన పార్కింగ్ ఖాళీగా ఉంది. అపార్ట్మెంట్లో వాళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే అద్దెకి తీసుకున్నాడో అతనిది చాలా చిన్నదనమాట, కారు తీసుకోవాలన్నా వేయాలన్నా. అయితే వాటి నుంచి వెళ్ళొద్దండి అని చెప్తే కావాలని ఇప్పుడు ఏదైతే అమెరికాకి వెళ్ళిపోయి సెటిల్ అయ్యాడో ఆయన Apartment పార్కింగ్లోంచి వెళ్ళటం స్టార్ట్ చేశాడు. చెప్తే వాళ్ళ బంధువులు చెప్పారు, బాబు ఇలా నువ్వు Apartment నువ్వు ఇవాళ ఇది నీకు అలవాటు అయిపోయింది అనుకో, రోజు నీకు ఇదే అలవాటు అవుతుంది, ఇలా కుదరదు, నీ పార్కింగ్ ఎట్లా ఉందో నీకు ఎట్లా Apartment వాళ్ళు ఇచ్చారు బిల్డరు, వాటి నుంచి వెళ్ళాల్సిందే, నువ్వు ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోతావు, రేపటి నుంచి ఇంకోటి వస్తాడు నీ తర్వాత, వాడు కూడా ఇలా అలవాటు అవుతుంది అని చెప్పంగానే వాడు ఒప్పుకోలేదు. తర్వాత ఎవరైతే అమెరికాకి వెళ్ళిపోయాడో వాళ్ళ బంధువులు వచ్చి కారు పెడితే అది గవర్నమెంట్ కారు అనమాట. పెట్టంగానే గ్రూప్లో పెట్టాడు, ఏమని పెద్ద పెద్ద ఫోటోలు తీసేసి, ఇది నా కారు తీయాలంటే ఈ కారు అడ్డంగా ఉంది, దయచేసి వాచ్మెన్ పట్టించుకోవట్లా, వాడికి నేను 4 కిలోలు మటన్ కొని పెట్టాను, అయినా కూడా వాచ్మెన్కి బుద్ధి లేదు, వాడికి నీ మటన్ కొని తిన్న విశ్వాసం కూడా లేదు, ఈ కారు వెంటనే తీయించేసేయాల్సిందే అని చెప్పి గ్రూపుల్లో మెసేజ్లు పెట్టి గందరగోళాలు చేశాడు. ఆ కారు గల వాళ్ళు వాళ్ళ పార్కింగ్లో వాళ్లే పెట్టుకున్నారు, కానీ వీడికి ఏంటి పక్క వాళ్ళ పార్కింగుల్లోంచి సులువుగా వెళ్ళిపోవడం అలవాటైపోయి పెద్ద పెద్ద యుద్ధాలు Apartment గ్రూపుల్లో చేసేస్తున్నాడు వాడు. ఊరుకుంటారు అవతల వాళ్ళు, కింద మీటింగ్ పెట్టుకున్నారు, మామూలుగా వాళ్ళకి వాళ్ళే ఆడపిల్లల్ని టచ్ చేస్తున్నారని ఈ పిల్లాడు పనివాడి గురించి మీటింగ్ పెడితే ఎవరైతే పార్కింగ్లో పెట్టారో వాళ్ళు ఓనర్కి చెప్పారు, రే నాయనా నువ్వు ఇట్లాంటి తింగరోని తెచ్చి పెట్టావు, వీళ్ళు మా పార్కింగ్లో మేము పెట్టుకుంటే ఈ పిచ్చి వేషాలు ఏంటి వీడికంటే, నేను బలానా ప్రభుత్వానికి 100 కోట్ల రూపాయలు నేను బలానా నిధులు ఇచ్చాను, ఆ 100 వాడి దగ్గరే 100 కోట్ల రూపాయలు ఉంటే విల్లాలోనూ ఉంటాడు, లేకపోతే గేటర్ కమ్యూనిటీలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉంటాడు. ఇప్పుడా కాసేపు అని కూలిపోయే మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్లో అతను ఎందుకు ఉంటాడు చెప్పండి? గొప్పలు ఎవరి కోసం? ఎదుటి మనిషి మీద పోట్లాడటం, ఎదుటి వాళ్ళ పార్కింగ్ కాకపోయినా సరే ఆ పార్కింగుల్లోకి మనం దూసుకెళ్ళిపోవాలని, ఆ వాళ్ళ పార్కింగుల్లో వాళ్ళ కారు పెట్టుకున్నా కొంచెం ముందుకొచ్చింది కొంచెం వెనక్కి వెళ్ళింది అని చెప్పి గ్రూపుల్లోకి వెళ్ళిపోయి అపార్ట్మెంట్ల గ్రూపుల్లోకి వెళ్ళిపోయి డిస్కషన్స్ అయిపోయింది. మీటింగ్ పెట్టారు. పెట్టంగానే వాడిని కిందకి పిలిపించారు. పిలిపించగానే వాళ్ళ కోపం వచ్చేసి ఫస్ట్ ఎదురుకుండానే అపార్ట్మెంట్కి ఈ మంగళ షాప్ ఉంటుందన్నమాట, హెయిర్ కట్ చేయించేసి వాడికి మొత్తం గుండు చేయించేశారు ఫస్ట్. అంటే ఇంకెవరు ఏది మాట్లాడకుండా ఉంటారని, అంటే 10 ఏళ్ల వాడికి గుండు చేయించేశారేంటి, మనం ఇప్పుడు ఏంటి ఇప్పుడు మన మీద ఏమైనా Apartment వాళ్ళు భయభ్రాంతులకు గురి చేయేటట్టు వాడిని ప్రవర్తించేట్టు చేశారు. వాడిని గబగబా వాళ్ళ ఆవిడ మీటింగ్లోనే 2 పీకి వాడిని ఎదురుకుండా తీసుకెళ్లి వాడిని అవమానించాల్సిందే అని గుండు కొట్టించి తీసుకొచ్చేసింది. వీళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు. ఇదేంటారు నాయన వీడికి గుండు కొట్టించారు, ఇప్పుడు మనం మీటింగ్ పెట్టాం, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని ఎవరు మాట్లాడకుండా మెదలకుండా వెళ్ళిపోదాం అని చూస్తుంటే ఎవరైతే అమ్మాయిని టచ్ చేశారో మీ పనివాడు అలా టచ్ చేశాడని చెప్తున్నా కూడా మీరు పట్టించుకోకుండా వాడిని పంపించకుండా మా మెట్ల మీద కూర్చోబెడితే వెళ్ళే వాళ్ళకి ఆడవాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా, మరి ఇదేనా మీరు చేసే పని అని అడిగితే అపార్ట్మెంట్ల వాళ్ళ మీద కొట్టడానికి వెళ్ళిపోవడం, అరవటం, అతను గందరగోళం సృష్టించడం, ఆడిష్టం వచ్చినట్టు చేశాడు. ఒక్క నెల రోజులకి వాడి భాగోతం ఇంత అంత కాదు.
అంటే అపార్ట్మెంట్లోకి వస్తుంది రౌడీయిజం చేయటానికా, గుండాయిజం చేయటానికా, లేకపోతే ఎదుటి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటానికా? అతను తాగిన మందు బాటిల్స్ అన్ని వాళ్ళ డస్ట్బిన్లో వేసుకోకుండా వాళ్ళ ఆవిడ తీసుకొచ్చి ఎదురింటి వాళ్ళ డస్ట్బిన్లో పెట్టేసి వెళ్ళిపోయేది. అంటే రౌడీలు గూండాలు ఎక్కడో ఉంటారని మనం వింటుంటాం, కానీ అపార్ట్మెంట్లలో ఉంటారని చెప్పి మనం కళ్ళారా అప్పుడప్పుడు చూస్తున్నప్పుడు అర్థమవుతుంది. అలాగే వీరయ్య అనే ఆయన ఒక బ్యాంక్ ఆఫీసర్ మీదకి కొబ్బరి బొండాలు నరికే కత్తి తీసుకొచ్చి మొత్తం 200 మంది చూస్తుండగా వెనకాల పట్టడం, దౌర్జన్యం చేయటం తప్పు ఉందనుకో, అతనిది కూడా తప్పున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ కేసులు పెట్టుకోండి, లేకపోతే సెటిల్మెంట్లు పెట్టుకోండి, లేకపోతే Apartment కమ్యూనిటీ దాన్ని దృష్టికి తీసుకెళ్ళండి. అంతేగాని మనకి మనమే ఇంత పెద్ద భార్యలను నిందించడాలు, భార్యల మీదకి వెళ్ళటాలు ఇవన్నీ కరెక్టా? వాళ్ళ భార్యను నిందించి వాళ్ళ భార్య జోలికి వెళ్తే వాళ్ళ మీ భార్యలు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఏమైనా తక్కువ తింటారా? మళ్ళీ మీ భార్యలను కూడా వాళ్ళు అదే పరంగా నిందిస్తారు కదా. ఇదంతా కరెక్ట్ కాకుండా ఒక Apartment కల్చర్ అనేసరికి గూండా కల్చరు, రౌడీ కల్చర్ లాగా ఏర్పడిపోయి దౌర్జన్యాలకు దిగటం. కొన్ని గ్రూపులు వచ్చేసి వీళ్ళకి సపోర్ట్ చేస్తే మనం ఏమైపోతామో, రేపు మనకేం మాట వస్తుందో, ఏం చెడ్డ పేరు వస్తుందో అని చెప్పుకోవడం. అప్పటిదాకా అపార్ట్మెంట్లో మంచిగా ఉన్న వాళ్ళని కూడా డిగ్రేడ్ చేసి చూపించాలి జనానికి, నేనేదో గొప్ప అని చెప్పి అనుకోవడం, ఇవన్నీ సర్వసాధారణంగా జరిగిపోతున్నాయి అపార్ట్మెంట్లలో. గొర్రెలు మరి ఎలా వింటున్నాయో ఏమో నాకైతే తెలియట్లేదు, కానీ ఎవరు మంచో ఎవరు చెడో, ఎందుకు పోట్లాడుకుంటున్నారో, అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయో మనకు అనవసరం అనుకుంటున్నారు. ఇవాళ కొబ్బరి బొండాలు కత్తి తెచ్చిన వాడు రేపొద్దున యాసిడ్ బాటిల్ తెచ్చి మీద పోస్తారు. ఒకళ్ళ సమస్య కాదు మంది కాదు అని పట్టించుకోకుండా ఉంటే ఆ సమస్య రేపు మన దాకా కూడా వస్తుంది. ఎవరు తప్పు ఎవరు ఒప్పు కూర్చుని మాట్లాడుకుంటే తేలిపోయేదానికి కొబ్బరి బొండాలు కత్తులతో దాడి చేసుకోవడం, వాళ్ళ పని అబ్బాయి వచ్చి 5 ఏళ్ల పాపలను కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్తుంటే వాడు కాలర్ పుచ్చుకుని రుబాబులకు రావడం, ఇవంతా కల్చర్ కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇలా డిసిప్లిన్ లేని వ్యక్తుల్ని అపార్ట్మెంట్లో ఉంచకుండా ఉంటేనే మంచిది. అపార్ట్మెంట్లో రెంట్కి ఇచ్చేటప్పుడే ఎవరు గొడవలు కానీ తగాదాలు కానీ దిగితే వెంటనే ఖాళీ చేయిస్తామని ఒక అగ్రిమెంట్ చేసుకోవాల్సిందే తప్ప, ఎవరు పార్కింగ్లో వాళ్ళ కార్లు ఉండాలి, ఎవరు డిసిప్లిన్గా వాళ్ళు ఉంటేనే బాగుంటుందని చెప్పే దిగాలి తప్ప ఇలాంటివి క్షమించకూడదు. ఓకేనా? ఇలాంటి మీ విషయాల్లో కూడా జరిగితే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా?